వేట నిషేధం అమల్లోకి రావడంతో visakhaలోని బోట్లన్నీ ఫిషింగ్ హార్బర్కు చేరుకున్నాయి. చేపల సంతతిని పెంచి ప్రయోజనం కల్పించేందుకు ప్రభుత్వం అమలు చేస్తున్న వేట విరామంతో మత్స్యకారులు ఇళ్లకే పరిమితమయ్యారు. 2 నెలల పాటు వేట నిషేధంతో ప్రత్యామ్నాయ ఉపాధి లేక మత్స్యకారులు రోడ్డున పడుతున్నారు.
10 నెలల అవిశ్రాంత వేట సాగిస్తున్న మత్స్యకారులకు ప్రభుత్వం 2 నెలల విశ్రాంతినిచ్చింది. చేపల సంతతిని పెంచి మత్స్యకారులకు ప్రయోజనం కల్పించే ధ్యేయంతో ప్రభుత్వం వేట విరామాన్ని ప్రకటించింది. ఏప్రిల్ 14 అర్ధరాత్రి నుంచి జూన్ 15 అర్ధరాత్రి వరకు మొత్తం 2 నెలల పాటు చేపల వేటపై నిషేధాన్ని విధిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వేట నిషేధ కాలంలో తాత్కాలికంగా ఉపాధి కోల్పోతున్న మత్స్యకారులకు గత ఏడాది మాదిరిగానే 4,000 రూపాయల పరిహారాన్ని ఇస్తున్నట్లు ప్రకటించింది. మెకనైజ్డ్ బోటులో పనిచేస్తున్న 7 నుంచి 10 మందికి మాత్రమే పరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో visakha తీరంలో ఉన్న బోట్లన్నీ షిప్పింగ్ హార్బర్కు చేరుకున్నాయి. దీంతో బోటు ఓనర్లు, అందులో పనిచేసే మత్స్యకారులు, ఫిషింగ్ హార్బర్లో చేపలను విక్రయించే వ్యాపారస్తులు, రిక్షా డ్రైవర్లతో సహా అందరూ హార్బర్కే పరిమితమయ్యారు. visakhaలో సుమారు 708 మెకనైజ్డ్ బోట్లు, 3,500 ఇంజిన్ పడవలు, 2,000 సాంప్రదాయ పడవలున్నాయి. వీటి మీద ఆధారపడి ప్రత్యేకంగా పరోక్షంగా సుమారు 28,000 మందికి పైగా జీవనం సాగిస్తున్నారు. చేపల వేట తప్ప ప్రత్యామ్నాయ ఉపాధి తెలియని మత్స్యకారులు ఈ 2 నెలల పాటు ఇళ్లకే పరిమితం కావాల్సి ఉంది. దీంతో వేట విరామం అమలయ్యే 61 రోజుల్లో మత్స్యకార కార్మికులకు పెద్ద పనులు ఉండవు. ఇతర పనులు చేయలేరు కూడా. వేట సాగక, పూట గడవక చాలా మంది ఈ 2 నెలల పాటు అర్ధాకలితో జీవించాల్సిన పరిస్థితి. ప్రభుత్వం అందించే 4,000 రూపాయల సహాయం సరిపోకపోవడంతో మత్స్యకారులు రోడ్డున పడుతున్నారు. అంతా ఆన్లైన్ అయిన తర్వాత ఆధార్ కార్డులో పేరు సరిగ్గా లేదని, బ్యాంక్ అకౌంట్లో పేరు తప్పుందని, ఒక రేషన్ కార్డులో ఒకరికే పరిహారం వర్తిస్తుందనే నిబంధనలతో చాలా మంది మత్స్యకారులకు పరిహారం అందడం లేదు. పరిహారం అందిన వారి పరిస్థితి ఎలా ఉన్నా అందని వారి పరిస్థితి దయనీయంగా మారింది.
బట్టి బతుకుతున్నారు సార్.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు కాంపెన్సేషన్ ఇస్తే ఎంతమందికి ఇస్తారు? బోట్ల వైజ్ ఇస్తున్నారా అక్కడ?
బోట్లు వైజ్గానే ఇస్తారు సార్. ఇంక మామూలుగా రిక్షా దొక్కున్న వాళ్ళకని కానీ, చేపలు అమ్ముకున్న వాళ్ళకని కానీ, చేపలు పాటేసిన వాళ్ళకి కానీ, ఇతరత్ర వ్యాపారస్తులు ఎవరికి ఏమి ఉండదండి. ఓన్లీ బోటు మీద వెళ్ళిన మత్స్యకారులకి 6 నుంచి 7 వెళ్తారండి. చిన్న బోట్లకి అయితే 6 వెళ్తారు, పెద్ద బోట్లు 7 నుంచి 8 మందికి వెళ్తారు. వాళ్ళకి ఇస్తారండి. ఆ బోటు మీద ఉన్న వాచ్మెన్కి కానీ ఓనర్కి కానీ అయ్యేం రావండి. ఓన్లీ కళాశీలకి అందుతాయి. 4000 ఇస్తారండి.
సరిపోతుందా 2 నెలలు?
ఎక్కడ సరిపోతుంది సార్?
ఇప్పుడు ఇంటి అద్దె కట్టుకోవాలంటే మినిమం 5,000 నుంచి ఉన్నాయండి ఇంటి అద్దెలు. ఇంక ఇప్పుడు 4,000 రూపాయలు అంటే ఏదో కంటి తుడుపుగా ఇస్తున్నారు ఎప్పటి నుంచో, ఇంకా అదే కంటిన్యూ అవుతుంది కానీ ఇంకా ఎక్స్ట్రా ఇవ్వడానికి అయితే ఆస్కారం లేదండి.
బోటులో పనిచేసే 7 నుంచి 10 మందికి మాత్రమే ప్రభుత్వం పరిహారం చెల్లిస్తే మిగిలిన వారి పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రత్యక్షంగా వారు చేపల వేట సాగిస్తున్నా పరోక్షంగా వారి మీద ఆధారపడి వేలాది మంది జీవనం కొనసాగిస్తున్నారని వారికి కూడా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. లక్షల రూపాయలు పెట్టి బోట్లు తయారు చేసిన ఓనర్లకు కూడా పరిహారం చెల్లించాలని కోరుతున్నారు. సముద్రంలో మత్స్య సంపద తగ్గుముఖం పట్టడంతో గత కొంతకాలంగా సరిగ్గా వేట దొరకడం లేదంటున్నారు. దీనికి తోడు డీజిల్ పై 13 రూపాయల సబ్సిడీ ఇస్తానని చెప్పిన ప్రభుత్వం 6 రూపాయలు మాత్రమే ఇవ్వడంతో వేటకు వెళ్లాలంటే భయమేస్తుందని అంటున్నారు.
13 రూపాయలు ఇస్తానంటారు. 13 రూపాయలు ఇస్తానని గత 5 సంవత్సరాల నుండి కూడా ఇస్తాం ఇస్తామని అంటారు. కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర నుండి కూడా ఈ ప్రభుత్వం వరకు కూడా ఇస్తామని అంటారు, కానీ ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. అలాగే అన్ని బోట్లకి సబ్సిడీ చేసేస్తామన్నారు. ఇప్పుడు వచ్చి కూడా గత 2018 రెండో నెలలో ప్రకటించే బడ్జెట్లో ఇప్పుడు వచ్చి కూడా అమలు అవ్వింది అన్నారు, కానీ ఇంకా అమలు చేయలేదండి, అది కూడా రాలేదు.
సాఫ్ట్వేర్లో సమస్య, తగిన పత్రాలు సమర్పించకపోవడంతో గతేడాది కొంతమందికి పరిహారం అందలేదు. ఈ ఏడాది అటువంటి సమస్య తలెత్తకుండా అర్హులందరినీ గుర్తించి పరిహారం అందేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. ఎన్నికల సమయంలో ఈ ఏడాది 10,000 వేట నిషేధ కాలం పరిహారం అందిస్తామని అన్ని పార్టీల అభ్యర్థులు హామీలు గుప్పించారని, అయితే అవి ఎంత మేరకు అమలు చేస్తారో వేచి చూడాలని అంటున్నారు.